ఆరు డిపార్ట్మెంట్లలో డాక్టర్స్ పనిచేస్తున్నారు. సో లాస్ట్ మంత్ మనం కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టాము. యూరాలజీ కావచ్చు, ఆంకో సర్జన్ కావచ్చు, ఎమ్మెల్యేల ఫాదర్ కూడా సర్జరీ చేశాం. అదేవిధంగా లాస్ట్ మంత్ జూన్ 22 నాడు రోహన్ అనే పేషెంట్, 25 ఇయర్స్ మేల్, ఆదిలాబాద్ వాస్తవ్యుడు, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో వచ్చాడు. రిమ్స్లో క్యాజువాలిటీలో రావడం వల్ల డాక్టర్ విజయమోహన్ న్యూరో సర్జన్ తను చూసి ఇమ్మీడియట్గా సేమ్ డే మధ్యాహ్నమే ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళి ఏదైతే హెడ్ ఇంజరీ అయిందో హెడ్ ఇంజరీకి తనకి ఎపిలెప్సీ ఫిట్స్ వచ్చినాయి. ఇమ్మీడియట్ డాక్టర్ గారు సిటీ స్కాన్ చేయించి ఏం ప్రాబ్లం చూసి మొత్తం సర్జరీ చేశాడు. పేషెంట్ ఇప్పుడు కోలుకుంటున్నాడు. ఏమేమి సర్జరీ జరిగింది, ఏం జరిగింది మొత్తం డాక్టర్ విజయమోహన్ మీకు వివరిస్తాను.
రోహన్ ఆయన 22nd morning accident అవ్వడం వల్ల తలకు దెబ్బ తగిలింది. యాక్చువల్లీ పేషెంట్కి ముందు నుంచే ఫిట్స్ ఉన్నాయి. ఫిట్స్ ఎందువల్ల వస్తున్నాయో తనకి తెలియదు. సో బైక్ డ్రైవింగ్ చేస్తుంటే ఫిట్స్ వచ్చి కింద పడ్డాడు. సో వెంటనే మన దగ్గర ఎమర్జెన్సీ క్యాజువాలిటీకి వచ్చిన వెంటనే సిటీ చేయించడం జరిగింది. సిటీ అయిన వెంటనే పేషెంట్కి తలలో ఫ్రాక్చర్ ఉంది. కుడివైపు ఇక్కడ మెదడులో ఎముక అనేది పూర్తిగా లోపలికి గుచ్చుకుపోయి దానివల్ల ఫ్రాక్చర్ అయ్యి మెదడులో రక్తం గడ్డగట్టడం జరిగింది. సో దానికి ఎమర్జెన్సీగా వెంటనే సర్జరీ చేయాలి. సో వెంటనే ఎమర్జెన్సీగా వర్కప్ అంతా చేయించేసి రక్త పరీక్షలు ఇంకా ఏవైతే చేయించాల్సినవి ఉంటాయో అన్నీ చేయించేసి మన కన్సర్న్ అనస్థీషియా డిపార్ట్మెంట్ ఫ్యాకల్టీ ఎవరైతే ఉంటారో వాళ్ళతో మాట్లాడి professor and HOD Chandrasekhar sir, Satish sir, వాళ్ళతో సూపరింటెండెంట్ సార్ అందరి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళకంతా ఇన్ఫామ్ చేసి ఎమర్జెన్సీగా సర్జరీ చేయడం జరిగింది.
ప్రొఫెసర్ Chandrasekhar superintendent sir సాయం
దానికి మనము మామూలు ఉన్న ఇబ్బంది ఏంటంటే అది frontal depress fracture with haematoma అంటాము. దానికి క్రేనియాటమీ అండ్ ఎవాక్యుయేషన్ చేయడం జరిగింది. సో వెంటనే ఆపరేషన్ చేసిన తర్వాత ఒక వన్ డే వరకు వెంటిలేటర్ పైన పెట్టాల్సి వచ్చింది. ఐసీయూలో పెట్టి జాగ్రత్తగా మేనేజ్ చేసి చూసుకున్నాం. ఒక 24 అవర్స్ తర్వాత వెంటిలేటర్ నుంచి డిస్కనెక్ట్ చేసి అంతా బాగానే ఉన్న తర్వాత ఫర్దర్గా ఒక 10 డేస్ మన దగ్గరే ఫిట్స్ రాకుండా మందులు ప్లస్ ఇంకొకటి వాపుకు సంబంధించిన వాళ్ళకి మందులు అన్నీ పెట్టి జాగ్రత్తగా చూసుకోవడం జరిగింది. సో ప్రస్తుతానికి 10 డేస్ తర్వాత పేషెంట్ అంతా బాగానే ఉన్నాడు. ఇంటికి డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఓకేనా?
సో రిమ్స్లో మనకు ఇది ఒక అచీవ్మెంట్. ప్రీవియస్గా మనకు అంకో సర్జన్స్, యూరాలజిస్టు, ఇప్పుడు కార్డియాలజీ కూడా వచ్చాడు. త్వరలో క్యాథ్లాబ్ కూడా స్టార్ట్ చేస్తాం. సో నేను సంతోషమైన విషయం ఆ వ్యక్తపరిచింది ఏంటంటే, ఆదిలాబాద్ జిల్లా ఏదో మన ట్రైబల్ డిస్ట్రిక్ట్ అంటాం, మన జిల్లాలో సూపర్ స్పెషాలిటీ తలమానికం కనుక ఎవరైనా ఎటువంటి రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ కావచ్చు, ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఖచ్చితంగా రిమ్స్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అని కోరుతున్నాను. సో ఈ సర్జరీ చేశారో డాక్టర్ విజయమోహన్ గారు, ప్రొఫెసర్ చర్చ్ చంద్రశేఖర్ గారు, సహకరించిన మా సూపరింటెండెంట్ ఇద్రీస్ గారు, ఇలా ఆర్ఎంఓ, మా థియేటర్స్ అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు. Last month 22 जून में एक रोहन करके पेशेंट रोड ट्रैफिक एक्सीडेंट से रिम्स हॉस्पिटल को आया। आने थे हमारा डॉक्टर विजय मोहन सर न्यूरो सर्जन, उसके बाद HOD Anisha Chandrasekhar sir और इद्रिस अकबर सर सुपरिटेंडेंट, तीनों देख के क्या सर।
కేసుని బట్టి.
3 to 5 yes.
ఇక్కడైతే కాదు సర్జరీ.
తక్కువలో తక్కువ 3 లక్షల రూపాయలు.
ఫస్ట్ క్రేనాటమీనా
అంటే ప్రజెంట్ ఈ పొజిషన్ ఈ
ఎస్,
డాక్టర్ విజయ్?
వ్యక్తికి ట్రీట్మెంట్ అయి ఉంటే బయట ఎంత అయ్యాయి ఖర్చు?
ఫస్ట్ క్రేనాటమీ కదా ఇది?
3
First.
First
లక్షల రూపాయలు.
3 లక్షలు.
ఇంతకుముందు almost 40, 45, 50 years back మా ఫాదర్ చెప్తుండే, one craniotomy was done here.
3 లక్షలు.
Somebody fell from some helicopter and all, so one surgeon was there. So at that time he remove the extradural hematoma.
దాని తర్వాత ఇదే సర్జరీ.
అది పేద ప్రజలకు చాలా మంచిది. ఇంకొకటి 3 లక్షల రూపాయల పైబడే అవుతుంది తక్కువలో తక్కువ.
प्लान करेंगे निकाले, सिक्स का निकाले तो ब्रेन में प्रॉब्लम क्या मालूम हुआ। Immediate same day immediate emergency OT में लेके डॉक्टर विजय मोहन और टीम पूरे सर्जरी करके पेशेंट को बचाए। आज 20 से आज तक पेशेंट अच्छे है, वेंटिलेटर पर रखे, उसके बाद वेंटिलेटर निकाल दिए। पेशेंट is now अब अच्छा है, चल रहा, अच्छा बात कर रहा। सो जो टीम, जो डॉक्टर इन लोगों को सर्जरी करा उनको मेरे तरफ से उसको धन्यवाद।